ఎక్కువగా ఏ ఒక్క ప్యాక్స్ వేసుకుంటూ ఉంటారు ఆయిల్స్ చేంజ్ చేస్తూ ఉంటారు యూట్యూబ్లో ఏది కనిపిస్తే అది ట్రై చేస్తూ ఉంటారు బట్ రిజల్ట్ మాత్రం కనిపించదు నిజంగా మనకి ఒత్తైన జుట్టు రావాలి అన్న హెల్దీగా ఉండాలి అన్న మళ్ళీ మొదటికి ఆహారపు అలవాట్లు మనం ఎలా ఉంటే మంచిది ఏ ఆయిల్స్ వాడితే మంచిది ఎవరిలో చాలా ఒక పెద్ద సమస్య కూడా ఏంటంటే గ్రే హెయిర్ తెల్ల జుట్టు నల్లగా అవుతుందా కొన్ని వందల వీడియోస్ వస్తూ ఉంటాయి యూట్యూబ్లో మరి ఆ వీడియోస్లో వాస్తవాలు ఎంత ఈరోజు డిస్కస్ చేద్దాము ప్రస్తుతం అంతా ఉన్నారు చెలిమల శ్రీనివాస్ గారు ఆయుర్వేద వైద్యులు నమస్కారం అండి సార్ ఫార్టీ ఫార్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా జుట్టుని న్యాచురల్గా నల్లగా చేసుకోవడం ఎలా అంటే కొన్ని లక్షల వీడియోస్ వస్తాయి చాలా రెసిపీస్ ఉంటాయి ట్రై చేసి బిసిగిపోతూ ఉంటారు నిజంగా మన హెయిర్ ఒక సర్టెన్ నేస్ తర్వాత నల్లగా అవుతుందా ఇవన్నీ వృధా ప్రయత్నాలు అంటారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నట్టు హెయిర్ అనేది మన కాన్ఫిడెన్స్ ని పెంచేది ఎవరికైనా కానీ హెయిర్ ఉండాలని చూస్తుంటాము ఎస్పెషల్లీ బిఫోర్ మ్యారేజ్ అయితే అందరికీ అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అయితే మనం చూస్తే ఎందుకు ధోరణి స్టార్ట్ అయింది అంటే చూస్తే ఏంటంటే మన మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ మళ్ళీ తిరిగి తిరిగి వచ్చినా కానీ మనం ఏం చెప్పినా మన ఫుడ్ మన లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది బట్ దానికన్నా ముందు అసలు జుట్టు రాలటము ఈ గ్రే కలర్ గ్రే హెయిర్ గురించి తెలుసుకోవాలంటే ఇది ఆండ్రోజనెటిక్ అలోపేషియా అంటాం అంటే ఆండ్రోజెనెటిక్ మేల్ ప్యాటర్న్ మేల్ మగవాళ్ళు ఉంటే మేల్ ప్యాటర్న్ అంటాం ఆడవాళ్ళు ఉంటే ఫీమేల్ ప్యాటర్న్ అంటాం అంటే మీ ఫాలికిల్స్ అంటే మీ ఫాదర్ నుంచి అది మీకు గిఫ్ట్ అది మీరు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా వచ్చే గిఫ్ట్ బట్ అది ఒక సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటే జుట్టు రాలడానికి నేను చెప్పేది కాదు ఇంకో థర్టీ పర్సెంట్ ఏంటంటే మన లైఫ్ స్టైల్ అంటే సరైన పోషకాహారాలు ఉన్న ఫుడ్ తీసుకోకపోవటము ఎందుకంటే మనకి జుట్టుకు కావాల్సింది మీరు చూస్తే ఫాలికల్ స్ట్రెంథింగ్ కావాల్సింది కాల్షియం ప్యాంటోథినేట్ అంటాము పొద్దున వచ్చే ఎండ డీ త్రీ అంటాము అలానే విటమిన్స్ కే కానివ్వండి విటమిన్ బి కానివ్వండి అంటే అన్ని రకాల విటమిన్స్ బాడీకి అవసరము అలానే పొల్యూషన్ ఫ్రీ కూడా ఉండాలి అంటే మనం ఎంత పొల్యూషన్లో వెళ్ళినప్పుడు మన జుట్టుకి ఆ పొల్యూషన్ వల్ల కూడా ఇరిటేట్ అయ్యి ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో సెవెంటీ పర్సెంట్ జెనెటిక్ ఉన్నా కానీ థర్టీ పర్సెంట్ అనేది ఈ మిగతా విషయాల మీద మన మన లైఫ్ స్టైల్ మన ఫుడ్ మీద ఉంటుంది అయితే కారణాలు చూసుకుంటే ఇవైనప్పుడు మీరు అన్నట్టు మరి అది ఫార్టీ ఒక ఏజ్ తర్వాత ఏంటి అంటే ఇప్పుడు జనరల్గా మీ పేరెంట్స్కి వాళ్ళకి హెయిర్ ఫాల్ లేకపోయినా వాళ్ళ క్యారియర్స్ అంటాం వీళ్ళల్లో ఆ ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే వీళ్ళ వీక్ ఇమ్యూనిటీ వల్ల ఇది చెప్పిన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది కొన్ని కొన్ని ఇతర జబ్బుల వల్ల లైక్ టైఫాయిడ్ కానివ్వండి ఏదైనా వైరల్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు కూడా హెయిర్ ఫాల్ అని చూస్తుంటాం బట్ ఆ కండిషన్స్లో ఏంటంటే ఆ ఆ ఫీవర్ అవన్నీ తగ్గిపోయి మళ్ళీ అది బాడీ నార్మల్ అయినప్పుడు మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది చూస్తుంటాం ఆడవాళ్ళల్లో కూడా ఏంటంటే హార్మోన్స్ వల్ల థైరాయిడ్ అని కానివ్వండి విత్ వేరే ప్రొజెస్ట్రాని ఈస్ట్రోజన్ హార్మోన్స్ దెబ్బతిన్నప్పుడు కూడా ఫస్ట్ థింగ్ చూసేది ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది చూస్తుంటాం అయితే ఇక్కడ గ్రే హెయిర్ అనేది ఏంటంటే మనకి తెలుసు అందరికీ మన స్కిన్కి కొన్ని పిగ్మెంట్స్ ఉంటాయి దాన్ని మెల్నోసైడ్స్ అంటాం అలానే హెయిర్ కి కూడా కలరింగ్ ఇచ్చే ఈ హెయిర్ కి కలరింగ్ ఇచ్చే ఈ మెనోసైడ్స్ అనేవి మనకి మన సన్ నుంచి కానీ మనకి ఈ రేస్ నుంచి వస్తుంటాయి బట్ ఎప్పుడైతే మనము హార్ష్ రేస్ కి వెళ్తాం అంటే ఎండలో ఎక్కువ తిరుగుతుంట సన్ రావటము అలానే వాటర్ డిహైడ్రేట్ అవ్వటము అంటే మనం వాటర్ సరిగ్గా బాడీకి హైడ్రేట్ చేయకపోవటం వల్ల ఎగ్జాక్ట్ ఎందుకంటే మన వాటర్ అంటే డైరెక్ట్ గా వాటర్ తాగకపోతే కాదు మన బాడీకి హైడ్రేషన్ లేనప్పుడు బాడీ మేము చూస్తుంటాం డ్రై అవడం స్టార్ట్ అవుతుంది డ్రై అవడం స్టార్ట్ అంటే ఏంటంటే ప్రతి కణంలో బాడీకి నరిష్మెంట్ జరగదు అందుకనే కదా ఏ వ్యాధికి వచ్చినా ఏ డాక్టర్ అయినా ఎందుకంటే వాటర్ సరిగ్గా తీసుకోండి అంటాం సో దట్ మన బాడీ హైడ్రేట్గా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఈజీగా సాల్వ్ అవుతాయి అండ్ ఇంకోటి నేను చెప్పాను ఇంతకుముందు ఎక్కువ ఎండకు వెళ్ళినా కానీ అండి ఆర్ ఇప్పుడు ఇప్పుడున్న యూత్ జనరేషన్ ఎట్లా అంటే మార్కెట్లో ఏ మోడల్ అంటే ఒక సెలబ్రిటీ వచ్చి ఇది హెయిర్కి అనగానే దాని గురించి ఏం తెలుసుకోకుండా ఎటువంటి కెమికల్ బేస్డ్ అయినా కానీ వాటిని యూస్ చేయటం వల్ల వాటికి ఉండే ఉపయోగాల కన్నా ఇంకా అవి దాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ చూస్తున్నాం అలానే ఇంకోటి ఏంటంటే మన పాతకాలంలో అంటే ఇప్పుడు నిజంగానే చెప్పాలి తగ్గిపోయేది మనం హెయిర్ మన స్కూల్స్ అంటే వెళ్తున్నప్పుడు హెయిర్కి ఆయిల్ పెట్టుకొని వెళ్ళే వాళ్ళం అండ్ జనరల్గా కారుతూ ఉండేది అండ్ ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఆయిల్ పెట్టడం అనేది జుట్టు రావడానికో జుట్టు కలర్కో కాదు జనరల్గా ఏంటంటే మన బ్రెయిన్కి హైపోథాలమస్ అంటాం ఈ హైపోథాలమస్ ప్రతి ఒక్కరికి బాడీ టెంపరేచర్ కన్నా చాలా ఎక్కువ ఉంటుంది అది ఈ స్కాల్ప్లో ఉంటుంది స్కాల్ప్ కింద సో ఈ హైపోథాలమస్ ఎప్పుడైతే వేడి ఎక్కువ జనరేట్ చేస్తుందో ఫాలికిల్స్ అనేవి బర్న్ అవుతాయి అంటే కి కావాల్సిన స్ట్రెంత్ తగ్గిపోయి ఫాలికిల్ అంటే ఏంటి హెయిర్కి హెయిర్ రూట్లో ఉండేది ఫాలికిల్స్ రాలిపోవటం వల్ల కూడా మనం చూస్తున్నాం అందుకనే బయటికి వెళ్ళినప్పుడు అంటే క్యాప్స్ పెట్టుకొని వెళ్ళండి స్కార్ఫ్స్ పెట్టుకొని వెళ్ళండి వీలైతే ఆయిల్ కూడా పెట్టమంటాం ఎందుకంటే ఆయిల్ అనేది జనరల్గా మనం చూస్తే ఏంటంటే ఏదేదో హెయిర్ కోసం నాకు ఇచ్చారు హెయిర్ గ్రోత్ అది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నా కానీ మెయిన్ రీజన్ ఏంటంటే స్కాల్ప్ స్ట్రెంథనింగ్ కోసం మనం ఇస్తుంటాం అలానే జనరల్గా ఈ ఫార్టీ ఇయర్స్ మీరు అప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళల్లో గ్రే హెయిర్ వచ్చిందంటే మనం ఇవన్నీ కరెక్ట్ చేయొచ్చు వాళ్ళ డైట్ కానివ్వండి వాళ్ళ లైఫ్ స్టైల్లో ఏంటి పోషకాహారాలు ఎలా ఉన్నాయో అన్నీ తీసి కరెక్ట్ చేయొచ్చు బట్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ వాళ్ళల్లో గ్రే హెయిర్ అంటే అది మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే ఎందుకంటే ఇట్స్ ఏజ్ రిలేటెడ్ అంట మనము ఇప్పుడు మా దగ్గర పేషెంట్ ముప్పై సంవత్సరాలు వచ్చి మోకాల నొప్పులు ఉన్నాయి డాక్టర్ అంటే అది కరెక్ట్ కాదా మనం ట్రీట్మెంట్ చేస్తాం డెబ్బై ఏళ్ళ వాళ్ళు వచ్చి నాకు మోకాలు అరిగాయి అంటే అది న్యాచురల్గా ఏజ్ వల్ల ఉంటుంది కాబట్టి అక్కడ మెయింటెనెన్స్ లాగా వాళ్ళకి అప్లికేషన్స్ ఇస్తాను ఇక్కడ కూడా ఈ ఒక ఒక సర్టన్ ఏజ్ వరకు గ్రే హెయిర్ అయితే డెఫినెట్లీ ఆయుర్వేదంలో దాన్నే పాలిథ్య అంటాం కాలిత్య పాలిథ్య అంటే జుట్టు రాలటము కలర్ చేంజ్ వీటికి మంచి ఔషధాలు ఉంటాయి పోషకాహారాలతో పాటు కొన్ని థెరపీస్ కూడా ఆయుర్వేదంలో దీనికి తలపుదిచ్చిలు అంటాం అంటే హెయిర్కి సంబంధించి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి ఇవి చేయటం వల్ల స్కాల్ప్ స్ట్రెంత్ అయ్యి వాళ్ళలో మంచి చేంజెస్ కనబడతాయి బట్ ఒక సర్టన్ ఏజ్ తర్వాత మనం అంతగా ఇంప్రూవ్ చూడము కాకపోతే వాళ్ళల్లో కూడా మెయింటెనెన్స్ అంట అంటే ఉన్న హెయిర్ని ఇంకా గ్రే కాకుండా మెయింటైన్ చేసుకోవడానికి సింపుల్ చిట్కాలు ఉంటాయి మన ఇంట్లో దొరికే మెంతి కూరని అంటే ఇది ఎవరమైనా యూజ్ చేయొచ్చు కూరని మన మందార ఆకుని పేస్ట్ లాగా చేసి వారంలో ఒకటి రెండు రోజులు మంచిగా దానికి హెయిర్ ప్లాక్ పెట్టేస్తే దానివల్ల కూడా ఈ స్కాప్ స్ట్రెంతంగ్ అనేది ఉంటుంది కలరింగ్ అనేది ఉంటుంది అలానే ఇంకోటి ఏంటి ఆయుర్వేదంలో ఎప్పుడైనా ఇది ఏంటంటే ఇది కఫస్థానంలో ఉంది ఎబోధ ఉంటుంది కాబట్టి నస్యకర్మ అంటాం సింపుల్గా మనకి దొరికే ఆవు నెయ్యిని రోజు పొద్దున నాలుగు నాలుగు చెక్కలు ముక్కులో వేసుకోవడం వల్ల స్కాల్ప్ ఆక్సిజనేషన్ మీరు చూస్తే వింటుంటారు ప్రాణాయామం చేస్తే వెయ్యి వ్యాధులు తగ్గుతాయి అంటారు ఎందుకంటే అది నిజమే ఇక్కడ మేము ఇచ్చే నస్యకర్మలో కూడా ఆ ఘతం అనేది ఆక్సిజనేట్ చేయటం వల్ల స్కాల్ప్ వీక్ అవ్వకుండా ఉంటుంది ఇక్కడ స్కాల్ప్ వీక్ అయితే ఏమవుతుందంటే మీరు చూడొచ్చు నేను ఇంతకుముందు చెప్పాను ఫాలికిల్ అని చెప్పాను కొంతమంది లో ఒక హెయిరే ఉంటుంది కొంతమంది లో రెండు మూడు హెయిర్స్ ఉంటాయి సో ఇప్పుడు ఒక ఫాలికల్లో నాలుగైదు వెంట్రుకలు ఉన్న వాళ్ళకి కొన్ని ఫాలికల్స్ ఉన్నా ఎక్కువ జుట్టు ఉంటుంది కొంతమందికి ఫాలికల్స్ ఎక్కువ ఉన్నా ఒకటే వెంట్రుకుంటే తక్కువ ఉంటుంది సో ఎట్లీస్ట్ అక్కడ వరకన్నా ఈ నస్యం కానివ్వండి మేమిచ్చే ఔషధాలు సే ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యవర్ధిని వాటి అంటాము బృంగరాజ వినే ఉంటారు ఇవన్నీ కూడా చాలా తక్కువ గోరువెచ్చగా ఫోర్ ఫుడ్స్ ఫోర్ ఫోర్ డ్రాప్స్ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వేసుకుంటే బ్రష్ చేయగానే వేసుకొని కఫం లాగా వస్తుంది ఊమ్ చేయాలి దీనివల్ల ఏంటంటే ఇతరత్ర ప్రాబ్లమ్స్ హెడేక్ కానివ్వండి నా సైనస్ కానివ్వండి ఐ పెయిన్ కానివ్వండి ఐ స్ట్రెయిన్ కానివ్వండి ఇవి తగ్గుతూనే హెయిర్ కి మంచి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అది వెళ్ళాలి అది వెళ్ళిన తర్వాత కఫం లాగా వస్తూ ఉంచేసేవాళ్ళు మనకి ఎప్పుడైతే ఇవి బ్లాక్స్ ఓపెన్ అవుతాయో బ్రెయిన్ కి మంచి ఆక్సిజనేషన్ దొరుకుతుంది ఓకే సో ఈ జాగ్రత్తలు పాటించండి మనం పాటించాల్సినవి పాటించము ఎందుకు హెయిర్ ఊడిపోతుంది ఎందుకు గ్రే హెయిర్ వస్తుంది అంటే ఆన్సర్ కూడా మన దగ్గరే ఉంటుంది ఫుడ్ హ్యాబిట్స్ లో కూడా మన ఏ మన ఇందాక మాట్లాడుకున్నట్టు తిరిగి తిరిగి మళ్ళీ ఫుడ్ దగ్గర ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండదు ఇక్కడ ఏంటంటే జనరల్ గా హైకి ఎయిర్కి కావాల్సింది ఆయుర్వేదంలో మేము ఏం చెప్పామంటే సప్తధాతులు మీరు వాత పైత్య కఫ అనేది త్రిదోష అంటాం అంటే అది ఒక పేరు ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరులాగా వాతము పైత్యము కఫం అంటాం అలానే సప్తధాతు కాన్సెప్ట్ అంటాం అంటే రస రక్త మాంస మేధ అస్థి మధ్య శుక్రం లింఫాటిక్ సిస్టము బ్లడ్ సర్క్యులేటర్ సిస్టము మస్కులర్ సిస్టము రిప్రొడక్టివ్ సిస్టమ్ అనేవి ఈ సెవెన్ సిస్టమ్స్ ఉంటాయి మన సిస్టంలో మన బాడీలో ఇవి సరిగ్గా ఉంటేనే మనం హెల్దీ అంటాం బట్ ఐదు వేల సంవత్సరాల క్రితమే ఆయుర్వేదంలో ఏం చెప్పబడింది అంటే ఈ సప్తధాతువుల మలమే అంటే మల ధాతువుకి ఉండే దాంట్లో వేస్ట్లో నుంచి వచ్చే మంచిది కూడా ఉంటుంది అదే మన గోర్లు అండ్ వెంట్రుకలని ఇది పితృజ లక్షణాలు అంటాం అంటే ఫాదర్ నుంచి వచ్చేది అంటే శుక్ర ధాతువు ఏదైతే రసరక్త మాంసం ఏదో అస్తి మధ్య శుక్రం నుంచి వచ్చే వేస్ట్లో కూడా వీటి వీటికి ఉపయోగపడే ఉంటాయి అవి గోర్లు అండ్ జుట్టు అంటాం సో అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే జుట్టు అంటే ఉట్టేదో ఏదో పెట్టగానే ఆయిల్ పెట్టగానే అది ఆ టెంపరీ వెళ్ళిపోతుంది బట్ మీ సప్త మీ బాడీ అనేది బ్యాలెన్స్డ్గా ఉందా లేదా అనేది కంప్ అక్కడ చాలా ఇంపార్టెంట్ సప్తధాతులు కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా మీ స్కిన్ కానివ్వండి హెయిర్ కానీ మంచిగా ఉంటుంది వీటికి ఫుడ్ అనేది ఏంటంటే మనం చెప్పేది ఏంటి ఇప్పుడు ఫుడ్కి నేను ఇంతకు చెప్పినప్పుడు కాల్షియం ప్యాంటోనిత్ కానివ్వండి కాల్షియం ఇలాంటివి రిచ్ కావాలి కాబట్టి నాన్ వెజిటేరియన్స్ అయితే ఎగ్స్లో హై ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తీసుకోవడం కానివ్వండి అదర్ ఫిష్ కానివ్వండి చికెన్ కానివ్వండి ఎగ్స్ అలానే వెజిటేరియన్స్లో అయితే సోయా సోయా చంక్స్ అంట మన మీల్ మేకర్ లాంటిది అలానే చెరుకు రసం కానివ్వండి పాలు పెరుగు ఇలాంటి మంచి ఫ్రూట్స్ కూడా అన్ని రకాల ఫ్రూట్స్ మనము ఇన్ బిట్వీన్ మీల్స్ అంటాం అంటే లంచ్కి డిన్నర్కి మధ్యలో ఉన్న టైంలో ఫ్రూట్స్ లాంటివి తీసుకోవడము అలానే ఆవు నెయ్యి కూడా చాలా మంచిది మన డైట్లో తీసుకోవటము వీటన్నిటి వల్ల అండ్ ఆయిలేషన్ అనేది కంపల్సరీ వీక్లీ వన్స్ అట్ టైస్ ఉండాలి ఇవి తీసుకుంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది అలానే మెయింటైన్ చేసినట్టు కూడా ఉంటుంది ఓకే సో ఈ ఫుడ్స్తో పాటు జనరల్గా ఏంటంటే మనము ఇంకొకటి ఎక్సర్సైజ్ అంటాం అంటే మనకి ఇప్పుడు మోకాలు నొప్పులు జాయింట్స్ వచ్చినప్పుడు ఎలా ఎక్సర్సైజ్ చేస్తామో జుట్టు రావడానికి కూడా హెయిర్ ఫాల్ కూడా ఒక మంచి ఎక్సర్సైజ్ అంటే ఏం లేదు మన కోంబు ఉంటుంది కదా వుడెన్ కోంబు తీసుకొని ఒక అంటే మీరు రోజుకి ఒక రెండు మూడు సార్లు దువ్వుతూ ఉంటే ఇంకో రెండు మూడు సార్లు దాన్ని కోంబింగ్ చేయటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్ గా అవుతూ ఉంటుంది సో అంటే మనం చూస్తుంటాం చాలా మంది అసలు దూకోరు ఎప్పుడో పొద్దున ఒకసారి దూవేసుకుంటారు మళ్ళీ ఎప్పుడో నైట్ వాళ్ళలోనే ఎక్కువ చూస్తుంటాం అలా వదిలేస్తుంటారు సో నేను చెప్పేది ఏంటి ఈ నంబర్ ఆఫ్ టైమ్స్ మీరు కోమ్ చేసుకోవడం వల్ల కూడా మినీ ఈ ఈ క్యాపులర్ సెల్స్ ఏవైతే ఉంటాయో ఈ క్యాపులరీ సెల్స్ అనేవి కొంచెం యాక్టివేట్ అవుతూ ఉంటాయి ఓకే ఓకే సో ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తే కొన్నాళ్ళు మన హెయిర్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవచ్చండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి